రైతుగా ఈ విత్తనాన్ని వేరే రైతులు వేసుకోవచ్చండి?
వేసుకోవచ్చు కదా సార్. ఆటోమేటిక్గా మే నెల స్టార్ట్ కాకముందే ఆ సార్కి ముంగల్ని బంగాళ అడ్వాన్స్ ఇచ్చి తీసుకోవచ్చు సార్.
ముందే అడ్వాన్స్ తీసుకున్నారా? బుకింగ్ చేశారా?
చక్కగా బుక్ చేసుకొని తీసుకోవచ్చు సార్.
ఓకే. అంటే ఇలాంటి విత్తనాన్ని వేసుకుంటే
రైతులు నిద్రపోవచ్చు సార్ ఇంట్లో. చక్కగా సార్.
ఒక చెట్టు కాయ చూసుకున్నా కానీ మీరు
చూడండి సార్, ఎక్కడన్నా ఈ
అవును.
కాయ మచ్చ కూడా లేదు,
సైజులో కాడ మచ్చ ఎక్కడన్నా చూపించండి.
అవును.
కాయ మచ్చ కూడా లేదు. ఆల్రెడీ కాయ క్వాలిటీ విషయంలో కూడా
ఇప్పుడు ఫస్ట్ కోత ఏదైతే ఉందో సైజు లాస్ట్ దాకా అదే వస్తుందా?
సేమ్ సైజు ఉంటుంది సార్.
Same size. ఇప్పుడు దీనికి నల్లులు అనేది ఎందుకు లేవు?
సార్ ఈ ఇత్తనం మొండిత్తనం సార్, ఏదన్నా నల్లికి తట్టుకునే అవకాశం ఉంది సార్. ఇది చాలా
చూడండి, చివరి దాకా
నల్లుల్ని తట్టుకుంటుంది బాగా.
అవకాశం ఉంది సార్.
కాయ సైజు కూడా దగ్గర కనుక
మీరు 4 రోజుల నుంచి మీకోసం మేము ఫోన్ చేస్తున్నా కానీ మీరు ఎత్తట్లేదు, మీరు బిజీగా ఉన్నామంటున్నారు.
అసలు ఆ రైతు హ్యాపీనెస్ చూస్తుంటే ఒకసారి ఆ రైతు యొక్క హ్యాపీనెస్ అనేది, అంటే మీ యొక్క హ్యాపీనెస్ చూసి నేను చాలా గర్వపడతా ఉన్నా.
చాలా హ్యాపీ వండర్ఫుల్, వండర్ఫుల్ అండి.
నన్ను నమ్మి మీరు ఒక వెరైటీని ఎంచుకున్నారు.
అవును
సో మొత్తం తోట పాపం ఆగమవుతుంది, వద్దు.
సార్, మాకు ఇత్తనం ఇచ్చిన వాళ్ళేం సార్, మీ యూట్యూబ్ ముంగల ధన్యవాదాలు సార్.
నా కోసమా? సో thank you అండి.
సార్ ఇంకో మాట చెప్పుకోవాలా, దరి దాకా లాస్ట్ దాకా ఒకటే చివరి కాయ దాకా కాయ సైజు చూడండి సార్.
ఎందుకంటే
అవును సార్,
అవునవును.
అసలు ఫస్ట్ నుంచి ఎలా ఉందో కాయ సైజు కూడా మీరు రైతు మాటలు చూడండి ఎట్లుందో
సేమ్ సైజ్. అవును సార్, సేమ్ చూడండి సార్, మీరు కొలిసిన సేమ్ అంగుళాల పొడుగు కొలిసినా కానీ సేమ్ అంతే ఉంటుంది సార్.
కాయ సైజు చూడండి,
చివరి దాకా.
అదే సార్, అదే సైజు కింద నుంచి సేమ్ సైజు. ఇప్పుడు కింద అండి ఇది Jamuna 119, Janaki 119 sir.
ఏ వెరైటీ అన్నారు? వెరైటీ ఏమన్నారు? Janaki 119 వేగిన వెరైటీ. సో మన వీడియో చూస్తేనే మీరు తీసుకున్నారు.
అవును సార్, మన వీడియోలో చూసి
కానీ ఇలా కాస్తుందని ఎప్పుడైనా అనుకున్నారండి లైఫ్లో?
సార్. నేను ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి
పచ్చికాయలు చూడండి. నెక్స్ట్ పచ్చికాయలు చూడండి, పచ్చికాయలు చూడండి.
సార్ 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 మాట్లాడతాడు. చెప్పండి సార్.
సార్, ఆల్రెడీ మీ యూట్యూబ్ చూసే నేను తీసుకున్నాను సార్.
ఈ R&D గురించి కానీ వాటి వీటి గురించి కానీ ఏమైనా తెలుసా?
లేదు సార్, లేదు.
లేదు.
మాకు మెయిన్ ఏంటంటే మీ యూట్యూబ్ ద్వారానే మాకు ఇది తెలుసు, కానీ ఆ సారు తెలియదు, అతను సారు తెలియదు మనకి. ఏదంటే మీ అంతే, మీ నమ్మకం ద్వారానే మేము తీసుకున్నాం సార్.
జస్ట్ నమ్మకం ద్వారా తీసుకున్నాను.
ఎంతమంది వేసుకున్నారు ఇక్కడ? ఇది
ఇక్కడ సారు దరిదాపుకు వచ్చేసి ఒక 7-8 మంది రైతులు వేసుకున్నారు సార్.
7-8 మంది జానకి వేసుకున్నారు. అందరు వేసి అందరిది కూడా.
సేమ్ ఉంటాయి సార్, కాకపోతే కొద్దిగా కొంచెం ఇంచుమించు ఒక గంట అటు ఇటు అంతే.
దీంట్లో మంది ఎలా కొడుతున్నారు అసలు నాకు అర్థం కావట్లేదు.
మందు కొట్టాలంటే సార్ ముంగలు ఒక మనిషిని తీసుకొని ఇలా సైడ్ అనుకుంటా నువ్వు మీ ఇప్పుడు ఇలా పాయ దొక్కితే రేపు
అందరు నల్లితో అటాక్ అయి ఉన్నది. ఇది చూడు ఒకసారి
ఈ కొమ్మ లేపండి ఒకసారి, కొమ్మ లేపండి.
పొద్దునకి ఇలా అవుతుంది సార్. ఇదిగోండి ఇప్పుడు ఇది సార్, ఇలా మనం పాయ
ఈ కొమ్మ లేపండి,
అవతల అవతల అంటే నాకు ఇట్లా కెమెరా ఆపోజిట్లో ఉంది కదా.
ఇదిగోండి సార్, ఇలా కొమ్మ అంటే ఇరిగిపోయిద్దేమని మాకు భయం అయ్యి ఎదర మనిషిని చిన్నగా తీసుకుంటే చిన్నగా స్లోగా మందు కొట్టుకొని పోతున్నాం సార్.
అదే అదే అదే.
సెకండ్ స్టెప్
ఒక
అది సెకండ్ స్టెప్, ఇంకో థర్డ్ స్టెప్ కూడా ఫ్రంట్ ఉన్నాయి సార్. మీరు పోవేది కాదు సార్ ఆల్రెడీ.
కింద ఇది మనం రోడ్డు మీదే ఉన్నాం కదా, ఎక్స్ట్రాక్టెడ్గా రోడ్డు మీదే ఉన్నాము, లోపల కూడా పోలే.
అవును, ఆల్రెడీ మీరు వచ్చిందంత సార్ ఓ 10 అడుగులు పాటే, మీరు ఫ్రంటే ఇంకా ఇంకా అటు మధ్యకి వెళ్ళండి.
నేను అదే అదే రోడ్డు చూపిస్తున్నా, లోపలికి వెళ్ళలే. కింద లోపలికి వెళ్తే ఇంకెంత హైట్ ఉంటుందో.
అదిగోండి ఆ స్తంభం చూడండి, చూడు ఆ స్తంభం కూడా వచ్చేసి 60 నుంచి 70 అడుగులు ఉంటుంది.
అవునవును, స్తంభం
అబ్బో అటు పోలేం.
60 నుంచి 70 అడుగులు లోపల.
ఆ స్తంభం అక్కడ నుంచి వచ్చేసి నాకు దర్శి వచ్చేసి ఆ సైడ్కి వెళ్ళిపోతే సార్ నాకు వచ్చేసి 7 అడుగులు వచ్చింది సార్. మీకు ఉన్నాయి సార్, ఇంటి దగ్గర ఉన్నాయి సార్ అవి.
ప్యాకెట్లు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఫోటోలు ఎక్కడ ఉన్నాయి ప్యాకెట్లు? ఇంట్లో పెట్టిరా? సో అసలు ఈ సీడ్ చూసిన తర్వాత నాకైతే మాటలు అయితే రావట్లేదండి ముందుగా.
లేదు సార్, మేము ఆ ప్యాకెట్లు వస్తాయని మేము పడేయం సార్. అసలు వాటి
వాస్తవంగా అయితే ఈ వాళ్ళు ఇంకా సాల్ తోట వేసుకున్నారు కానీ
పూజ చేసుకోవచ్చు దాన్ని, ఆ ప్యాకెట్ని బట్టి.
పూజ చేసుకోవచ్చు సార్ వాస్తవంగా. Number 1 sir.
So ఇలాంటి వెరైటీలు రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చుగా సార్, ఆల్రెడీ నిద్రపోవచ్చు సార్ ఇంట్లో చక్కగా.
గుండె మీద చేయి చేసుకొని చెప్పండి.
ఎట్లంటే మనం మే నెల రాకతలికే సారుకు ఫోన్ చేసి బుకింగ్ ఎక్కడ ఎక్కడ ఉందనేది కూడా చేసుకోవచ్చు ఆల్రెడీ సార్.
ఇప్పుడు చేసుకున్నారా ముందే?
ఇంకా ఇదే స్పీడ్లో కూడా సార్ వేరే వెరైటీ ఉంది బాబు ఇస్తా అని చెప్పిండు. అది మీ ద్వారా మీకు తెలియజేస్తే మీరు మళ్ళీ మాకు చెప్తారని మిమ్మల్ని రమ్మని 4 రోజుల నుంచి మేము వెయిటింగ్.
అవునవును. ఇప్పుడు గనుపులు ఎలా ఉన్నాయి దీని గనుపులు?
సార్. దగ్గర గెనుపు సార్, దగ్గర గెనుపు. ఓకే.
చూసుకున్నా సరికి ఇక్కడ ఇక్కడ చూడు, కాదు కాదు,
తీగ పాకితే అక్కడొక్క అక్కడొక్క కాయ కాస్తే వేరే వెరైటీ అయితే.
కాస్తుంది. అవునవును
ఒక్కసారి చూడండి దగ్గర
ఇది
అవును
కనుపులా లేదో చూడండి మీరు
చూడండి, ఒక దగ్గర తీగ పాకినా
అవును
చూడండి దగ్గర కనుపులో
దగ్గరగా ఉన్నాయి చూడండి.
అవును
చూడండి.
ఒకసారి హైలైట్ ఏంటంటే చూడండి
సో ఎక్కడ చూసినా కానీ అసలు ఇలా మోత మోగుతుందని నా లైఫ్లో నేను అనుకోలే. నేను చెప్పిన వెరైటీకి ఇంత దమ్ముందనేది దీన్ని చూసిన తర్వాతే.
సార్. అదిగో మీ పక్కన ఒక పిచ్చి చెట్టు ఉంది, దానికి పూలు ఎట్లా ఉన్నాయో అదిగో నా ఫ్రంట్ ఆ రోడ్ సైడ్ పూలు ఎట్లా ఉన్నాయో ఈ మిరప తోటలో అలా ఉన్నాయి సార్.
ఏది పిచ్చి చెట్టు అంటే?
ఒకసారి దాని ఫోటో తీసుకొని సేమ్ దీన్ని తీసుకున్నా మీరు ఒకటే ఉంటుంది.
పచ్చికాయలు అంతే ఉన్నాయి, దీనికి విషయంలో కూడా
అవును.
ఈ మే
అంతే ఉన్నాయి చూడండి ఒకసారి.
సో నాకు తెలిసి ఇది 40 దాటుతుంది అనుకుంటా.
హైలైట్ సార్. అందుకే మనం హెచ్చులు చెప్పుకోకూడదు సార్. ఎవరైనా
చెప్పుకోరు.
దీనికి ఒకసారి ఫీల్డ్ పెట్టినా కూడా అబ్బా
యూట్యూబ్లో చెప్పినా కానీ
ఫీల్డ్ పెట్టవచ్చా దీన్ని?
అసలు మేము పెట్టనేమో సార్, ఎందుకంటే ఇది జిట్టు తగిలింది వాస్తవం ఏం చెప్పాలంటే.
మీరు పెట్టినారు.
ఎందుకంటే పెట్టనేమో మనకేదో
ఓకే, నేను ఓకే. మీ నెంబర్ చెప్పండి, ఎందుకంటే రైతులు ఫోన్ చేస్తారు మీకు.
ఒక్కసారి
మీరు డౌట్ ఏమన్నా మీ నెంబర్ చెప్పండి.
డౌట్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
960 36 22 341
960 36 22 341. మళ్ళీ చెప్పండి ఒకసారి.
960 36 22.
నా వీడియోలు ఎప్పటి నుంచి ఫాలో అవుతూ ఉన్నారు?
సార్ నాకైనా పోయిన సంవత్సరం నుంచి సార్, అంతకుముందు అయితే నాకు టచ్ లేదు సార్.
నా వీడియోలు ఎలా ఉన్నాయి మీకు?
మీ హైలైట్ సార్, హైలైట్గా ఉన్నాయి సార్.
దగ్గర కనుపులు
అంటే అసలు దేన్ని చూసి, అంటే ఏమైనా సీడ్ చెప్పే దాన్ని బట్ట?
సార్ నేను చూసే అయితే మీ వీడియోలు మిర్చి గురించి, మీరు
స్వామి ఒకసారి ఇట్లా ఇది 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 ఇట్లా.
మిర్చి గురించి చెప్తుంటారు సార్ మీరు ఎక్కువగా. నేను ఎక్కువ మిర్చి గురించి చూస్తుంటాను. మేము సాగు చేసే ఇవే కాబట్టి వీటినే చూస్తాం.
అవునవును. నా వెరైటీ అయితే నేను చెప్పింది నచ్చింది మీకైతే.
నాకు నచ్చింది కదా సార్, హైలైట్గా ఉంది sir,
Okay, thank you, thank you. రైతులు అయితే వేసుకోవచ్చు ఇక దీన్ని.
నెంబర్ 1గా.
Thank you అండి.
Thank you. Okay sir.
Hi hello రైతులందరికీ నమస్కారాలు. ఈరోజు తోటను చూసి నాకు మాటలు రావట్లేదండి. ఒకసారి తోటను చూపిస్తా. తోటను చూపించిన తర్వాతనే ఆ రైతుతో మాట్లాడడం స్టార్ట్ చేస్తా. ఒకసారి తోటను చూపించాను. ఇగో చూడండి, మనం అనుకున్నట్లు ఈ తోట ఎవరిదన్నా కాస్తే ఖమ్మం జిల్లాలో, నేను ఎక్కడా మాట్లాడలే, తుక్కు తుక్కుగా ఎవరిది కూడా అసలు ఈ గనుపుకి గనుపుకి ఇది ఒక్కొక్క చెట్లే చూడండి ఎంత కాయలు కాస్తా ఉన్నాయంటే నా లైఫ్లో నా జీవితంలో నేను కూడా ఇలా పండించలేకపోయినా.
ఒకటే చెట్టు
నాకు తెలిసి 40 క్వింటాలు రాకపోతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని నేనైతే వదిలేస్తాను. తోటంతా కూడా 6 ఫీట్స్ హైట్, 6 అడుగుల హైటు ఏకదమ్ కాస్తా ఉందండి. ఈ గుత్తులు చూసారా కింద నుంచి కూడా మరి రైతు ఎంచుకున్నటువంటి వెరైటీ అలాగే వేసుకున్నటువంటి సీడు ఏంటిదో ఆయన మాటలలో మాట్లాడి తెలుసుకునే ముందు ఒకసారి రైతులు మోసపోవద్దు అనేది నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇవాళ హ్యాపీగా ఉండడానికి ఒక కారణం మొత్తం చూపిస్తా, ఇటు కూడా చూపించు స్వామి. సో నేను మొత్తం చూపిస్తా, చిన్నగా నేను చెప్తాలే కానీ.
పైకి లేపు, చిన్నగా చిన్నగా.
సో ఒకసారి ఈ తోటను చూసే ముందు మీకు రెండు కళ్ళు సరిపోవు, రెండు కళ్ళు కూడా సరిపోవండి. సో అసలు ఈ తోటను చూసిన తర్వాత నేనేం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, అబ్బా అబ్బా అసలు ఈ సైజు కానీ ఫ్రూటింగ్ కానీ 6 ఫీట్ సైట్ అండి. 6 ఫీట్ సైట్ అయితే రావడం జరిగింది. ఒకసారి ఫార్మర్ని అడిగి తెలుసుకుందాము. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరెడ్డి, రామాంజవరం గ్రామాది, తల్లాడ మండలం వస్తుంది సార్, డిస్టిక్ ఖమ్మం జిల్లా.
మండలం ఏమొస్తుంది, డిస్టిక్? ఖమ్మం జిల్లా కదా. మిరప తోట అనేది ఎన్ని ఎకరాలు సాగు చేశారండి మీరు?
మేము 6 ఎకరాలు సాగు చేసాం సార్.
మొత్తం ఇది మొత్తం 6 ఎకరాలా?
అంటే ఇక్కడ ఈ బిట్ 2 ఎకరాలు సార్.
ఈ బిట్టు 2 ఎకరాలు.
వేరు వేరు కూడా సేమ్ ఇదే టైప్లో ఉన్నాయి సార్. మీరు ఎక్కడ చూసుకున్నా జానకి 11 నెంబర్ 1. ఆ సార్కి నమస్కారం అండి. ముందుగా జానకి 11 అని అంటే ఒక పేరు వెళ్ళినట్టే సార్ ఇది.
జానకి 1 అనే వెరైటీ తోటి ఒక బ్రహ్మాండంగా సృష్టించవచ్చు రాబడి.
రైతుకి రాబడి
ఎప్పుడైనా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తా ఉన్నారు?
ఎక్సలెంట్ సార్ ఇది. మేము 10 సంవత్సరాల నుంచి ఆల్రెడీ మిరపతోట వేస్తున్నాం కానీ సార్, ఈ టైప్లో షైనింగ్ కానీ, వెయిట్ కానీ, హైట్ కానీ, ఈ సైట్ పొడుగు కానీ, కాయ కనీసం ఈ ఇప్పుడు వచ్చేసి 20 నుంచి 25 క్వింటాలు దిగింది సార్.
ఇది మొదటి కోతగా,
ఫస్ట్ కోత 25 క్వింటాల వరకు దిగిద్ది నా అంచనా.
చివరి కోత దాకా ఎన్ని వస్తాయి?
20 చివరి కోత వరకు అయితే తక్కువలో తక్కువ నా అంచనా, ఎక్కువ ఎత్తులు చెప్పుకోకూడదు కానీ సార్, నాకు తెలిసి 40 క్వింటాలు వస్తుందని నా అంచనా. ఇక తర్వాత ఇంక ఎక్కువ వస్తుంది కాబట్టి చెప్పలేము.
ఎకరాకు అవును
ఎవరన్నా మనం చెప్పినా కానీ వీడియో తీసినా ఏమంటారంటే ఓ ఎత్తులు చెబుతుంది అనుకుంటారు.
అవునవును.
కానీ ఈ తోట వచ్చి చూసుకుంటే తెలిసిద్దండి.
ఇది చూస్తేనే నాకు మాటలు రావట్లే.
మీకు మాటలు కాదు సార్, మీరు ఖమ్మం జిల్లా కాదు, ఎక్కడ వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసుకోలేరు.
నేను అదే అదే
ఇటువంటి తోట నేను చూడలేదు.
ఖమ్మం జిల్లాలో మూత మోగుతుంది అంటారు ఇది.
మోగుతుంది కదా సార్. మళ్ళీ రైతు ఇదే చేసుకొని చక్కగా పండించుకొని, నేను కూడా చెప్తున్నా రైతు వారీగా, ఎందుకంటే సార్ వేరే విత్తనాలు తీసుకొని మోసపోవద్దు.
పోసిపోద్దు.
ఎందుకంటే సార్ ఒక నల్లికి కానీ ఒక దేనికైనా తెగులు తట్టుకునే విత్తనం సార్ ఇది, నెంబర్ 1 విత్తనం సార్ ఇది.
ఓకే, మీరు ఇవాళ ఎంత హ్యాపీగా ఉన్నారు కదా, సో దేనివల్ల హ్యాపీగా ఉన్నారు?
అవును సార్, నేను ఈ తోట ఇంత మంచిగా ఇంత పేరు వచ్చింది, ప్లస్ చూసే వాళ్ళకి ఒకసారి జిట్టు తగిలేటట్టుంది సార్, అంత విధంగా ఉంది సార్.
అవునవును.
చూడండి తోట ఏం చక్కగా ఉంది సార్, జాగ్రత్త చూడండి సార్.
సో ఏం కాదు కదా, ఇరుగుతున్నాయి లైట్గా. సో అదే అదే అసలు
అసలు ఈ వెరైటీ ఎక్కడ తాళ్ళు చూడండి సార్.
అదే అదే.
నేను ఆల్రెడీ ఇప్పుడు నీకు వేరే విత్తనాలు మొత్తం కోస్తున్నారు, సగానికి పైగా తాలుగా వెళ్ళి నీకు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
అవునవును అవును.
ఒకసారి చూడండి, సైడ్ కళ్ళాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఇప్పుడు 40 క్వింటాలు వస్తుందా ఎకరాకు?
ఇప్పుడు 25 క్వింటాలు దిగింది సార్ ఆల్రెడీ.
ఇప్పుడు కాదు, నేను చివరి వరకు కూడా చెప్తున్నాను.
చివరి వరకు 40 దాటిన ఆశ్చర్యం లేదు సార్ నా అంచనా సార్.
ఈ వెరైటీ మీకు ఎలా తెలుసు అండి?
ఇది ఎట్లా అంటే సార్, ఓ మాదిరి మామూలు యూట్యూబ్ ద్వారానే చూసుకున్నా సార్.
నా యూట్యూబే కదా చూసింది.
మీ యూట్యూబ్ సార్
ఇప్పుడు నా యూట్యూబ్ చూసి మీరు తీసుకున్నారు.
అవును సార్.
నా యూట్యూబ్ ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు మీరు?
సార్ నాకైతే టచ్ లేదు సార్ వాస్తవంగా.
ఓకే, ఫోన్ లేదు.
నాకైతే మామూలు సెల్లు, చిన్న సెల్లు. దాని ద్వారా మీ వెరైటీ ఏంటంటే ఎట్లే మన ఫ్రెండ్స్ ద్వారా చూస్తున్నాం కదా, మేము అప్పుడప్పుడు చూస్తున్నాం.
ఓకే.
ఈ సందులో కూడా మీరు చూసాం సార్, మీరు మాలేసుకున్నారు ఆల్రెడీ.
మాలేసుకున్నాం.
మీరు చూసినాం సార్. మీరు వెరైటీలు పెడతంటే నేను చూసా, ఓరే ఈ వెరైటీలు ఈ పెద్ద లెక్కే ఉంది, మన చెట్టులో కొమ్మంత లేవు అని మీకు మళ్ళీ నేను ఫోన్ చేసి చెప్పగలిగా.
ఓకే. అవును. ఓకే.
ఒకసారి చూస్తే మొన్న సారు వచ్చారు, పంపించారు.
ఓకే.
ఆ సారి తిరగలేక ఇవాళ మా గురించి వచ్చారు పాపం.
ముందుగా మీరు ఈ సీడ్ వేసుకున్నారు కదా, ఈ సీడ్ వేసుకున్న తర్వాత మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అయ్యి మీ జీవితంలో ఎప్పుడైనా చూసారండి?
నా చరిత్రలో నేను చూడలేదు, చూడబోమేమో అనిపిస్తుంది కూడా సార్. ఇంకా 4 రోజుల నుంచి మీకు ఫోన్ చేస్తున్నాం కానీ మీరు టచ్లోనే ఉండట్లేదు సార్.
అవును సార్, ఇది ఒక్కొక్క నేను చాలా బిజీలో ఒక్కొక్క కొమ్మలు కేవలం ఇది సింగిల్ సింగిల్ కొమ్మలు.
అసలు మీరు ఫోన్ ఎత్తట్లా. మీకు 4 రోజుల నుంచి ఫోన్ చేస్తాం సార్. ఈరోజు మీకు కూడా సార్ మందులు అంటే సార్ ఇబ్బంది పడకుండా కొట్టమే సార్.
మందులు ఎలా కొడుతున్నారు ఇందులో? మందులు ఎలా కొడతా ఉన్నారు?
గట్టి పాయ దొక్కినా ఇరిగిపోయేటట్టు ఉన్నాయి. అక్కడక్కడ కూడా.